అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. ఈ వీడియోలో వచ్చరికి మనం ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం, ఇది ఏ ఊరన్నా లాలియతండ ఇక్కడికైతే మనం రావడం జరిగింది.
లలితండ.
సో ఇంతకుముందు మీకు ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టా. సో వీళ్ళ కొడుకు ఆయన జాబ్లో ఉన్నాడు, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేడు తోటలో. సో ఈయన రైతు ఉన్నారు. సో ఆయన ఆల్రెడీ మనకి osm ఆయిల్స్ తీసుకున్న వీడియో ఎట్లా తీసుకుంటే ఏంది అనేది మీకు ఒక వీడియో తీసి పెట్టాం. సో అయితే ఆయన ఇప్పటికి ఒక 2 రౌండ్లు అయితే వాడడం జరిగింది. 2 రౌండ్లు వాడిన తర్వాతకి ఈ తోటలో రిజల్ట్ ఎట్లా ఉంది, అసలు ఆయన తోట కొట్టక ముందు ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ఎట్లా ఉంది అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ఈ తోట ఇంత బాగా రావడానికి ఆయన స్టార్టింగ్ నుంచి కూడా ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు అనే దాని గురించి పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి. నా పేరు జామ్లా, లావుడే జామ్లా.
లావుడి జామ్లా. సో ఎన్ని ఎకరాలు మిరప తోట వేశారు ఈసారి మీరు?
ఈ 5 ఎకరాలు వేసినాం సార్.
5 ఎకరాలు వేశారు.
5 ఎకరాలు వేసినాం.
సో ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నేను వచ్చింది osm ఆయిల్స్. మీరు ఇంతకుముందు 2 రౌండ్లు మీ అబ్బాయితో మొన్న వీడియో తీసా, మీరు కూడా పక్కనే ఉన్నారు, మందు కొడుతున్నారు ఆ రోజు.
అవునవును,
సో ఇప్పుడు osm ఆయిల్స్ 2 రౌండ్లు కొట్టారు. ఎన్ని రౌండ్లు కొట్టారు అసలు మీరు?
2 సార్లు కొట్టినామండి.
2 సార్లు కొట్టారు.
2 సార్లు కొట్టినాం.
అసలు ఎట్లా తెలుసుకున్నారు osm ఆయిల్స్ గురించి?
అది మాకు తెలియదు, మా అబ్బాయికి తెలుసు. సెల్లు చూసి చెప్పిండు, చెప్తే తీసుకొచ్చిండు. ఫస్ట్ సారి పోతే మొత్తం నల్లగా ఉంది మూత. దాన్ని కొట్టిన తర్వాత కొద్దిగా ఎగురు వచ్చింది. ఇక దాని తర్వాత రెండోసారి కొట్టినాం. రెండోసారి కొడితే కాస్త మంచిగా కవరు.
డబ్బాలు ఎక్కడ మొత్తం మీద ఎన్ని రౌండ్లు కొట్టారు?
2 రౌండ్లు కొట్టినాం దీన్ని. అంతకుముందు మనం ఏరే మందులు కొట్టినాం. అది ఏరే మందులు కొడితే పెద్ద పని ఏం చేయలే.
ఇప్పుడు తెచ్చుకున్నది ఎన్ని రౌండ్లు అంటే ఫస్ట్ సారి కొట్టినప్పుడు ఫస్ట్ రౌండ్లో ఎన్ని డబ్బాలు ఉన్నాయి?
అయ్యా 3 డబ్బాలు, 3 డబ్బాలు ఉన్నాయి.
3 డబ్బాలు ఉన్నాయి. మొత్తం 4 ఉంటాయి దాంట్లో.
4 అయితే 4 అంటే 3 3 9 డబ్బాలు వచ్చినాయి. అయితే 2 సార్లు కొట్టినాం దాన్ని. 2 సార్లు కొడితే కాస్త సుమారు ఉంది, తోట బాగుంది కదా.
అదేలే. అయితే మనం ఫస్ట్ రోజు వచ్చిన రోజు ఈ తోట అంతా కూడా మీకు స్క్రీన్ మీద కూడా పెడతా చూడండి.
పూత పిందె
మొత్తం కూడా ఎర్ర నల్లి అనేది బాగా అటాక్ అయ్యి మొత్తం ఇగురులు మొత్తం మాడిపోయి ఉన్నాయి. తర్వాత పైన పూత కానీ ఇగురు కానీ ఏమీ లేకుండా ఫస్ట్ పడిన కాపు అట్టనే ఉంది. సో పచ్చికాయ కూడా పెద్ద ఎక్కువగా ఏం లేదు.
లేదు
అయితే ఇప్పుడు మీరు తోట చూడొచ్చు, పైన వచ్చే పూత అంతా కూడా, పైన వచ్చే ఇగురు అంతా కూడా మీకు నాకు దగ్గర చూపించు.
మరి ఈ ఇంతకుముందు లేదు అట్లా. ఈ కింద కాయలు ఉన్నాయి, ఈ కింద కాయలు ఉన్నాయి, ఈ పచ్చి కాయలు ఇప్పుడు వచ్చినాయి.
పైన అంతా కూడా ఈ పచ్చికాయ అంతా కూడా ఈ 20 రోజుల్లో ఈ పైన ఇగురులు కానీ పూత కానీ, తర్వాత ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు, ఇగురు కూడా నీట్గా వస్తుంది.
ఈ రోజు వచ్చినాయి. ఇటు కూడా నీట్ వస్తుంది,
సో ఇగురు ఎట్లా అనిపించింది నీకు వచ్చి కొట్టిన తర్వాత?
కొద్దిగా నీట్గా అనిపించింది, నీట్గా అనిపించింది. అందుకోసం దాన్ని 2 సార్లు దాల్చినాం. 2 సార్లు కొట్టేసరికి బాగుంది.
ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇప్పుడు ఈ టైంలో మనకి చాలా వరకు తోటలు చూసుకుంటే మీ చుట్టుపక్కల తోటలన్నీ కూడా చాలా వరకు కూడా నేను చూసుకుంటూ వచ్చిన ఎట్లున్నాయి ఇప్పుడు? ఎట్లనే ఉన్నాయి తోటలు?
వాటి మీద కొద్దిగా నయం ఉంది ఇది.
తిరిగిందంట తోట?
దాని మీద తిరిగింది ఇది. వాటి మీద ఎవరు మొత్తం ఎర్రబడిపోయినాయి ఇక.
అవును, ఇంతకుముందు నేను చూసిన మొత్తం ఎర్రబారిపోయింది మొత్తం తోటంతా కూడా.
ఎర్రబరే ఉంది. ఎర్రబరి ఉంటే ఇక దీన్ని తెచ్చి కొట్టిన కాడి నుంచి కొద్దిగా పచ్చబడి నల్లబడ్డది.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మన వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ osm ఆయిల్స్ వాడాలనుకుంటే వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి, అది మందు మంచిదే. నాకైతే నచ్చింది.
ఎన్ని రోజుల తోట ఇది అసలు? ఇది
ఇదా దాదాపుగా 4 నెలలు కావచ్చండి.
4 నెలలు అవుతుంది తోట, 120 రోజులు దాటింది.
4 నెలలు
ఒకసారి ఆయన కటింగ్ చేసిన దీంట్లో ఒక్కసారి కూడా కటింగ్ చేయలేదు ఇంతవరకు.
కటింగ్ చేయలేదండి. చేయలేదు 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 చేయలేదు.
అయితే ఇప్పుడు ఒక్కసారి కూడా కటింగ్ చేయలేదు ఇప్పటి వరకు కూడా. పోయినసారి వచ్చినప్పుడు ఇక ఒక్కసారితోనే అయిపోద్ది నా తోట, ఒకవేళ పని చేస్తుందా లేదా అని చెప్పి చాలాసార్లు డౌట్ అయితే వాళ్ళ వీళ్ళ మీ పెద్ద అబ్బాయా, వీళ్ళ పెద్ద అబ్బాయి అయితే ఆయన మనకి గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉంటాడు.
నడిపబ్బాయి
సో ఆయన అయితే అడగడం జరిగింది. సో ఆయన నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తా, మీరు ఒకసారి ఏమన్నా డౌట్ ఉంటే కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సాయంత్రం పూట 5 తర్వాత ఫోన్ చేస్తే వాళ్ళు ఫ్రీగా ఉంటారు, ఎందుకంటే డ్యూటీలో ఉంటారు కాబట్టి వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. అయితే ఇంకా దీనికంటే ముందు ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు? ఇప్పుడు తోట వేసుకున్న దానికంటే ముందు తీసుకున్న సీడ్ ఏంటిది ఇది?
అంతకుముందా ఈ సీడ మన జమునాను ఇంకో సీడ్ ఏదో ఉందండి,
ఈ సీడ్ ఏంటిది అసలు ఇది? కరోనా 99 అని చెప్పిండు.
కరోనా డబ్బుల్ని రెండు రకాల సీడ్లు వేసినాం.
ఈ రెండు రకాల సీడ్ వేసారు ఇందులో. ఇప్పుడు తోట వేసుకున్న దాంట్లో ముందు దీనికి ఏమన్నా పశువుల ఎరువులు కానీ ఇట్లాంటివి ఏమన్నా వేసినావా?
ఏమీ వేయలేదండి, ఏమీ వేయలే.
ఏమీ లేదు. తోట వేసిన తర్వాత తోట వేసుకుంటావు కదా, వేసిన తర్వాత కాంప్లెక్స్ ఎరువులు ఎన్నిసార్లు వేసుకుంటావు దీంట్లో?
కాంప్లెక్స్ దీనికి వేసినాం, ఒక 5-6 సార్లు వేసినామండి. 5-6 సార్లు వేసినాం. ఇంకా నుంచి అట్నే కొట్టుకుంటూ మామూలుగా చల్లుకుంటూ పోతున్నాం.
అంతే. వాటి పేర్లు ఏమన్నా తెలుసా నీకు?
DAP 28, ఈ 20 20,
28 28 వేసినప్పుడు చాలా వరకు కూడా అందరూ చెప్తున్నారు ముడత వస్తుంది ఇది అని చెప్పారు.
28 28 వేయలేదండి, వేయలేదు.
ఏ లేదు అసలు.
అయితే ఇది వేసినాం.
దాని తర్వాత స్ప్రేయింగ్లు పైన స్ప్రేయింగ్లు ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటూ ఉంటారు మీరు?
పైన అయితే ఇప్పుడు ఈ నల్లి గురించి ఇక 3 రోజులు 4 రోజులు చేయాల్సి వస్తుందండి.
ఎంత పెట్టుబడి అయ్యేది?
చాలా పెట్టుబడి అయ్యేది, మామూలు పెట్టుబడి కాలే.
మరి ఇప్పుడు ఇది నీకు రౌండ్ ఇది ఒక్క డోస్ వచ్చేసరికి ఎంత పడుతుంది నీకు?
ఈ ఒక్క రౌండ్ రోజు వచ్చేసరికి ఒక బుడ్డి
అంటే ఇప్పుడు ఈ 3 సెట్ ఉంది కదా, ఇప్పుడు తీసుకున్నావు నువ్వు, ఇది స్పార్క్, తర్వాత ఈ మొత్తం పేపర్లన్నీ పోగొట్టారు మీరు.
3 చెట్లు. అదే అదే అదే
ఈ స్పార్క్, థండరు, తర్వాత ఆయుష్ అని ఈ సెట్ ఒకటి ఉంటుంది. ఇదంతా సెట్ ఒకటి ఉంటుంది.
అయితే 1300 వస్తుంది. అది
ఇది ఒక్క సెట్టు ఎంత పడుతుంది మీకు?
1300 వస్తుంది.
తర్వాత ఇంకో సెట్ ఉంటుంది, దీంతో పాటు ఇంకో చిన్న బుడ్లు 3 వస్తాయి మనకి. అవి ఎంత పడుతున్నాయి మీకు?
అవి ఎంత పడుతుంది నాకు కూడా లేదు సార్, అది మా పిల్లగాడు తెలుసు.
అవి కూడా 1300 పడతాయి. సో ఈ 1300కి పనిచేసిన దానికి ఈ రైతులు కొట్టుకోవచ్చు అంట వీటిని?
కొట్టుకొచ్చాను దీన్ని అయితే పర్వాలేదు. దీన్ని అయితే నేను కొట్టినా నా నెంబర్ 1 మందు ఇది.
రీజనబుల్ రేటే అంటావా ఇదంతా కూడా?
ఈ మందు కొట్టుకోవడం కూడా చాలా మంచిది. ఇంకా ఎన్ని మందులు కొట్టినా కూడా అసలు ఏమాత్రం తిరగల తోడండి ఇది. అయితే దీన్ని కొట్టిన కానీ 2 సార్లు కొట్టిన కానీ కొద్దిగా నాకు కొద్దిగా నచ్చింది మందు.
వచ్చింది. సరే, మరి ఇప్పుడు 2 రౌండ్లు కొట్టుకున్నావు కదా, మొదటి నుంచి వాడుకుంటే ఇంకేమైనా బాగా వచ్చే అవకాశం ఉందట?
అవును. అయితే దీన్ని ఫస్ట్ నుంచి వాడాలండి. ఈ మధ్య మధ్య వాడినా, ఈ మధ్యన వాడినా కొంచెం పర్వాలేదు, కానీ దీన్ని ఫస్ట్ నుంచి వాడటం చాలా మంచిది ఉంటుంది.
ఇప్పుడు నుంచి కంటిన్యూస్ కొట్టుకుంటా.
కానీ
ఆల్రెడీ మీ అబ్బాయి వీళ్ళు ఇంకా 2 రౌండ్లు కూడా బుక్ చేశారు. యాక్చువల్గా 2 రౌండ్లు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేద్దాం అనుకున్నా, కానీ ఆయన లేడు, అందుబాటులో లేకపోవడం వల్ల మనం అయితే ఇక వీడియో కంటిన్యూ చేస్తున్నాం.
మళ్ళీ బుక్ చేసినామండి ఇది. మళ్ళీ బుక్ చేసినాం.
మళ్ళీ చేసి ఎప్పుడు చేశారు?
ఈ మొన్ననే చేసినాం. వాటికి 3 4 అవుతుంది. చేసి రాళ్ళు మా వాడు వస్తేనే తెలుస్తుంది అది.
వచ్చింది సరుకు వచ్చిందా?
అది ఆయన సెల్ నెంబర్
సరే సరే, మొత్తానికైతే వీళ్ళు ఇప్పటికీ osm ఆయిల్స్ 2 రౌండ్లు వాడారు. అయితే మనకి ఇందులో తెగుళ్ళకు సంబంధించి కానీ, తర్వాత నల్లతామర పురుగుకు సంబంధించి కానీ, ఇంకా మనకి ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు గండుపోతుంది, గండుపోతకు సంబంధించి కూడా మనకి ఇందులో ఉంటాయి ఐటమ్స్ ఉంటాయి. వాటి పేర్లు చెప్తా మీకు.
అవి కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ నెంబర్లు ఉన్నాయి కదా, మనకి ఇచ్చిన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు అడిగి తెలుసుకోవచ్చు. లేదంటే నాకు ఫోన్ చేసినా కానీ 6303748041 ఈ నెంబర్కి నాకు ఫోన్ చేసినా కానీ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఏదైనా ఒకవేళ మీకు ఏదైనా డెలివరీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, తొందరగా రెస్పాండ్ అవ్వలేదా ఏదైనా ఉన్నా కానీ నాకు ఫోన్ చేయండి. నా నెంబర్కి ఫోన్ చేసినా కానీ మీకు ఒకవేళ నేనన్నా మాట్లాడి వాటిని ఇది చేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి అయితే మనకి ఫస్ట్ రౌండ్తో పాటుగా మీరు ఫస్ట్ రౌండ్లో మీకు ఆయుష్, థండర్, స్పార్కు ఈ 4 సెట్లు వస్తాయి. సో ఇది ఒక ఎకరానికి మీరు కొట్టుకుంటారు. దాంతోపాటు సెకండ్ డోస్ వచ్చేసరికి మనకి పవరు, టెంపరు, రికవర్ ఉంటుంది. వీటితో పాటుగా మీ తోటలో కనుక ఒకవేళ తెగుళ్ళు ఉంటే తెగుళ్ళకు సంబంధించి మందు ఉంటుంది. దాంతోపాటు మీకు ఈ తోటలకు సంబంధించి ఒకవేళ గండుపోత లాంటిది ఇంకేదైనా పురుగు ప్రాబ్లం ఉన్నా కానీ దానికి సంబంధించి కూడా మందు ఉంటుంది. ఈ తర్వాత నల్లతామర పురుగు వచ్చినా కానీ దానికి సంబంధించి కూడా మందు ఉంటుంది. సో వాటిని ఇప్పుడు తెగుళ్ళ మందు ఉందనుకోండి, ఈ యొక్క డోస్తో పాటుగా ఈ తెగుళ్ళ మందు యాడ్ చేసి కొట్టుకోవచ్చు. లేదు మనకి ఒకవేళ గండుపోత వస్తుంది అనుకోండి, దానికి సంబంధించి కూడా మీరు నేను చెప్పే మందులు యాడ్ చేసుకుని కూడా మీరు అడిగి తెలుసుకొని వాటిని కొట్టుకోవచ్చు అనమాట. అందులో మీకు వచ్చరికి మీకు క్లియర్ అనేది ఒకటి ఉంటుంది. క్లియర్ అనేది ఎందుకు పనిచేస్తుంటే మనకి మిరప తోటలో వచ్చే తెగుళ్ళు, మనకి తెగుళ్ళు అంటే మనకు తెలిసిన ఫంగిసైడ్స్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వాటిని మీరు క్లియర్ అనే దాన్ని కలిపి కొట్టుకోవచ్చు. దాంతోపాటు మనకి ఇంకోటి వచ్చేసరికి ఫైర్ అని ఉంటుంది. సార్ ఫైర్ అనేది ఏంటంటే మనకి ఈ గండుపోత కానీ, లేదంటే మనకి తోటలో పురుగు ప్రాబ్లం కానీ, ఒకవేళ పత్తి తోటలో ఏమన్నా వాడితే, అంటే ఇప్పుడైతే పత్తి చేలు అయితే లేవు, నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. సో దాని మీద కూడా మనం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో వాటిలో కూడా మనకి గులాబీ రంగు పురుగు ఉంటుంది చూసారా, వాటిని కూడా ఇట్లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి మనం ఫైర్ అనేది ఇస్తాం. సో నల్లతామర పురుగు ఉంటే మటుకు దానికి మనము మిస్టర్ చిల్లీ అని ఉంటుంది. సో మిస్టర్ చిల్లీ అనే దాన్ని మీరు ఐదో రోజు కొట్టుకోవాలంటే ఇవాళ ఫస్ట్ రోజు కొట్టిన ఐదో రోజు అయితే దాన్ని కొట్టుకోవాలి. సో అది కొట్టే ముందు మీరు ట్యాంక్ మొత్తాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాతనే, శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే దాన్ని మీరు స్ప్రే చేసుకుంటే మీ తోటలో ఏమైనా నల్లతామర పురుగు, పూతల పురుగు లాంటిది ఏదైనా ఉన్నా కానీ, పైన ఇగుర్ల పైన ఏమైనా నల్లతామర పురుగు వచ్చి దాన్ని రసం పీలుస్తున్నా కానీ అది మీకు చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. తర్వాత మనకి వి కంట్రోల్ అని ఒకటి ఇస్తున్నాం మనం. వి కంట్రోల్ అనేది ఏంటంటే మనకి మొక్కకి రెసిస్టెన్సీ పవర్ ఇస్తుంది. సో రెసిస్టెన్సీ పవర్ అంటే మనకి మొక్కకి బలాన్ని ఇస్తుంది, మైక్రో ఫుడ్ అంటారు. సో అది మనం ఇయటం వల్ల మొక్కకి బలం వచ్చి ఇంకా బాగా అంటే ఆకంతా కూడా పైన రసం పీల్చే పురుగులు కానీ ఇంకేదన్నా త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఏమైనా ఉండి ఇబ్బంది పెట్టినా కానీ అది తట్టుకోగలుగుద్ది. సో ఈ రకంగా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. సో బాబా ఇప్పటికైతే నీకైతే బాగా అనిపించింది.
నాకైతే బాగా అనిపించింది.
సో పూత వస్తుందా నీకు తోటలో?
పూత వస్తుంది, పూత వస్తుంది, ఎగురు వస్తుంది.
పూత కానీ ఇగురు కానీ పిండి తయారవడం కానీ ఇట్లాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఇట్లాంటివి ఏమనుకున్నాయా?
అవును, ఏం మంచిగా ఉంది. ఇప్పుడు తోటలో అయితే కొట్టిన కానీ ఎగురు ఉంది, పూత ఉంది.
ధైర్యంగా అయితే కొట్టుకోవచ్చు. అంటే నన్ను చూసి కాదు, నీకు తోటలో ఏది ఉందో అదే చెప్పు నాకు.
లేదు లేదు, నాకు ఇది నచ్చింది, ఇది దీని అయితే నచ్చింది, ఇది కొట్టుకోవాల్సింది.
అంతే.
నాకైతే నచ్చింది. నెంబర్ 1 మందు ఇది. దీని మందు మించి మందు లేదు.
సరే, ఇది మనకి ఈ ప్రజెంట్ ఈ OSM oil సంబంధించి ఫోన్ రిజల్ట్ వీడియో ఇంతకుముందు ఒకటి చేసాం మనం. సో ఇంకా ఫ్యూచర్లో కంటిన్యూస్గా అయితే వీడియోలు వస్తాయి. సో మీరు కూడా ధైర్యంగా తీసుకుని వాడుకునే ప్రయత్నం చేయండి. వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎట్లా ఉందో కూడా నాకు ఫోన్ చేసి కానీ వాట్సాప్ నెంబర్ కానీ మెసేజ్ చేయొచ్చు. ఈ సమాచారం మనకు తెలియజేసేందుకు రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుసుకున్నాం. నమస్తే అన్న.